నమస్తే, వార్తలు చదువుతున్నది journalistpraveen kolapraveengoud. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎత్తుకున్నటువంటి బీసీ నినాదం పట్ల ఆచరణలో బహు చక్కగా పాటిస్తుందనే అభిప్రాయం ప్రజలలో చాలా వరకు నమ్మశక్యంగా ఉన్నది. ఏమిటంటే అది ఈ ఇటీవల కాలంలో ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి వార్త ఏదైతే ఉన్నదో, ప్రభుత్వ సలహాదారుగా సుదర్శన్ రెడ్డి అయితే బీసీ నినాదంలో కాంగ్రెస్ ఎత్తుకుంటున్నటువంటి నిర్ణయం ఆచరణలో చాలా చక్కగా పాటిస్తుందనని సూచనను ఈ వార్త అనేది కంపల్సరీ చూపెడుతున్నది. ఇంకొకటి, పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా ప్రేమ్ సాగర్ రావు, క్యాబినెట్ హోదాతో ఇద్దరికి పదవులు. బీసీ పక్షపాతిగా కాంగ్రెస్ పార్టీ ఈ వీళ్ళిద్దరిని నియమించడంలో బహుచక్కటి నిర్ణయం అంటున్న తెలంగాణ ప్రజలు, అలాగే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది ఇలాంటి నిర్ణయాలు కాంగ్రెస్ పార్టీలో తీసుకోవడం వల్ల మాకు చాలా చక్కగా వ్యవహారంలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ప్రజలలో కానీ సానుకూలమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి నిర్ణయాలు చక్కగా ఉన్నాయంటూ ప్రజలు విశ్వసిస్తున్నటువంటి వ్యవహారాలు. ముసలెట్లకి ఇస్తారే కాంగ్రెస్ పార్టీలో వీళ్ళతోటి ఏమైనా అయ్యేది దా పోయేది దా అని చెప్పి కూడా కొంతమంది ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి విషయాలు. రేవంత్ రెడ్డి గారు ప్రజలు ముక్కున ఏలేసుకుంటున్నారు. సుదర్శన్ రెడ్డి గారు ఆయన కాంగ్రెస్ పార్టీలో లేకుంటే ఏమన్నా అవుతుందా? వాళ్ళకి ఏంటి ప్రభుత్వ పనులతోటి కట్టినటువంటి దీంట్లో వీళ్లకు ఈ పోస్టులు కల్పించడం ఏంటి? ఇప్పుడు వాళ్ళ క్యాబినెట్ హోదా అంటే మంచిగా గన్మెన్లు, కారు, డ్రైవరు, జీతము, తెలంగాణ ప్రజలు కట్టినటువంటి పన్నుతోటి వీళ్ళు తెలంగాణకి అటువంటి ఏమన్నా పనిచేసినటువంటి వ్యక్తులా అని చెప్పి వాళ్ళు తెలంగాణలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ప్రేమ్ సాగర్ రావు ఒక ఆయన రెడ్డి వర్గానికి సంబంధించినటువంటి సుదర్శన్ రెడ్డికి సలహాదారునిగా మీరు పోస్టు కల్పిస్తే, మరొకరికి వెలువ వర్గానికి సంబంధించినటువంటి ప్రేమ్ సాగర్ రావు గారికి పౌర సరఫరాల సంస్థ చైర్మన్గా ప్రేమ్ సాగర్ రావును నియమించడము ఇక బీసీ వర్గాలకు, అత్యంత పేద వర్గాలకు ఎవరికైనా బియ్యం అందకపోతే ప్రేమ్ సాగర్ రావు స్వయాన పోయి ఇక మీరు ఇచ్చినటువంటి కార్ల పనిచేసి వస్తాడు.
అయితే దీని సారాంశం ఏంటంటే తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ కోసం కమిట్మెంట్ తోటి పనిచేసినటువంటి నాయకులు లేరా అని చెప్పి కొంతమంది మాట్లాడుకుంటున్నటువంటి విషయాన్ని మనం వెల్లడించే ప్రయత్నం చేస్తున్నాము. అయితే సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ కోసం కమిట్మెంట్ తోటి పనిచేసినటువంటి నాయకులు లేరా అని చెప్పి ప్రజలు చెప్తున్నటువంటి మాటను మనం వెల్లడించే ప్రయత్నం చేస్తున్నాము.